హరే కృష్ణ. మన ఇంటి ద్వారా శ్రీ జగన్నాథ రథయాత్ర మహాపుణ్యము. మన ఇంటి ముందు శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర జరగడం అనేది జన్మ జన్మ పుణ్యఫలంగా లభించే అతి విశిష్ట దైవభాగ్యము. శాస్త్రాలు, పురాణాలు మరియు మహాభక్తుల అనుభవాల ప్రకారం లభించే ముఖ్య ఫలితాలు: పాప విముక్తి, మనసు శుద్ధి. మన గల్లీ లేదా ఇంటి ముందు జగన్నాథ రథం వెళ్తే ఆ ప్రాంతమే పవిత్ర క్షేత్రంగా మారుతుంది. ఈ పవిత్ర కిరణాల వల్ల పాత కర్మ బంధాలు కరిగిపోతాయి. హృదయం భగవంతుని స్మరణలో నిర్మలమవుతుంది. గృహ శాంతి, ఐశ్వర్యము. ఇంట్లో జగన్నాథ నామ సంకీర్తన జరిగితే కుటుంబంలో ప్రేమ, ఐక్యత పెరుగుతుంది. అనవసర కలహాలు తొలగిపోతాయి. ఆరోగ్యం, సుఖము, ఐశ్వర్యం లభిస్తాయి. వంశ పారంపర్య పుణ్యం. ఈ సేవ ఫలితం కేవలం మనకే కాదు, మన పిల్లలకు, మన వంశానికి తరతరాలకు చేరుతుంది. పితృదేవతలు సంతోషించి దీవిస్తారు. భక్తి వృద్ధి, సదాచార జీవనం. ఇంట్లో భగవాన్ నామం మ్రోగినప్పుడు పిల్లల్లో ధార్మిక సంస్కారం పెరుగుతుంది. ఇంట్లో భక్తి వాతావరణం స్థిరపడుతుంది. రోజువారీ జీవనంలో కృష్ణ స్మరణ పెరుగుతుంది. సాక్షాత్ జగన్నాథ కృప. పూరి రథయాత్ర దర్శనం చేసినంత ఫలం మన ఇంటి ముందు జరిగే రథయాత్ర వల్ల లభిస్తుంది. సాక్షాత్ జగన్నాథ స్వామి మన గృహంలో ప్రవేశించి మనపై అపార కృప చూపినట్లవుతుంది. అన్నప్రసాద మహిమ. రథయాత్ర సమయంలో జగన్నాథ మహాప్రసాదం పంచితే 100 యజ్ఞాలు చేసినంత పుణ్యము. పేదలు, వృద్ధులు, పిల్లలకి అన్నదానం చేస్తే అపార మహాపుణ్యము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే కృష్ణ. ప్రభుజీ, మీ పేరు?
సోమేశ్వర రామం.
ఆ జగన్నాథ చెవిలో ఒక్కసారి హరే కృష్ణ మహామంత్రం చెప్పి ఆ జగన్నాథ కృష్ణులు ఎక్కించుకుందాం. జై శ్రీకృష్ణ. చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై, జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడి చెవులో మీరు చెప్పినందుకు ధన్యులు అయిపోయారు. జగన్నాథ్ లిస్టులో మీ పేరు ఎక్కిపోయింది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ మాతాజీ, మీ పేరు? ఒక్కసారి జగన్నాథ చెవిలో హరే కృష్ణ మహామంత్రం చెప్పి ఆయన లిస్టులో ఎక్కిద్దాం. జై శ్రీకృష్ణ పలుకు. చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై. హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే. హరే కృష్ణ ప్రభు, మీ పేరేంటి? ఒకసారి జగన్నాథ చెవిలో హరే కృష్ణ మహామంత్రం చెప్తా పలుకు. జై శ్రీకృష్ణ. చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై, జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్రం జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు నీ యొక్క జన్మ ధన్యమైపోయింది. హరే కృష్ణ మహామంత్రము చదివేటప్పుడు ఒక్కసారి అనుకొని చదవాలి, సరేనా? నిద్రపోయేటప్పుడు ఒకసారి హరే కృష్ణ మహామంత్రం పలుక్కొని నిద్రపోవాలి. అప్పుడు ఆ మంత్రం పలికినప్పుడల్లా నీకు ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ దొరుకుతాయి. ఓకే, జగన్నాథ ప్రసాదం తీసుకో. ఈ ప్రసాదం తింటే నీ చదువులు కానీ బాగా వస్తాయి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ మాతాజీ, మీ పేరు? పేరు జై శ్రీకృష్ణ పలకమ్మా. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై, జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్రం జగన్నాథుడు చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. హరే కృష్ణ. కృష్ణ అమ్మ శ్రీకృష్ణ పరమాత్మ తరపున అన్నదాన మహిమ. అన్నం అంటే కేవలం ఆహారం కాదు, అది ప్రాణధారము. ప్రాణమే జీవనమైతే ఆ ప్రాణానికి ఆధారం అన్నము. అలాంటిది గోపాలుడు శ్రీకృష్ణుడు భక్తులు బోధించిన ధర్మము. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, అన్నదే భవంతి భూతాని. అన్నం అంటే అన్ని జీవాలు జీవిస్తాయి. అందుకే అన్నదానం అంటే జీవాలకు ప్రాణం ఇవ్వడమే. అది నేరుగా భగవంతుని చేసే మహా ఉత్తమ సేవ. అన్నదానం కృష్ణుడికి అత్యంత ప్రియమైన సేవ. శ్రీకృష్ణుడు గోకులంలో గోపు బాలులకి, పేదవారికి, యోగులకి కాదు అందరికీ సమానంగా అన్నం పంచేవారు. అన్నదానం చేసిన వారి ఇంట్లో ధార్మిక వృద్ధి, సంతాన సౌభాగ్యం, కృష్ణ నివారణ, పాప విమోచనం, కృష్ణ కృప అవతరణ ఇవే అన్ని జరుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అన్నదానం గోవిందునికి అర్పించిన ప్రసాద స్వరూపము. కృష్ణునికి అర్పించిన అన్నం ప్రసాదంగా మారినప్పుడు ఆ అన్నం తీసుకునే వారికి కేవలం తృప్తి కాదు, ఆత్మలకి శుద్ధి కలుగుతుంది. అందుకే మీ అన్నదాన సేవ కేవలం సామాజిక కార్యక్రమం కాదు, అది భక్తితో పరమ ఉత్తమమైన యజ్ఞం. హరే కృష్ణ. ఒక ఆకలి కన్నా నోరు తృప్తిపరచడం అంటే ఆ నోటిలో శ్రీకృష్ణుని దర్శించినట్లే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
శ్రీకృష్ణ పరమాత్మ తరపున అన్నదాన మహిమ, అన్నదానం చేస్తే మహిమ ఏంటి అనేది తెలుసుకోవాలి. అన్నం అంటే కేవలం ఆహారం కాదు, అది ప్రాణధారము. ఇక్కడ రండి తల్లి, ఇక్కడ రండి, ఇక్కడ రా, ఇక్కడ నిలబడు, నిలబడు. తర్వాత నేను అంతా అయిపోయినాక ఏమన్నా కదా, ఎన్నిసార్లు చెప్పినంత. హరే కృష్ణ. మీ పేరేంటమ్మా? నీ పేరు? ఆ జగన్నాథ్ వినపడే గట్టి చెప్పాలి హరినామము. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్. పలుకు. జై శ్రీరామ్. జయ శ్రీలా ప్రభుపాదికి జై. జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. జగన్నాథ లిస్టులో మీ హరినామం పలికినందుకు ఆ లిస్టులో నోటెడ్ అయిపోయింది. ఇంకా మీదట మీకు చదువులు అన్నీ బాగా అబ్బుతాయి. ప్రతిరోజు నిత్యం హరినామం చెప్పుకొని స్కూల్కి బయలుదేరండి. బుక్స్ చదివేటప్పుడు ముందు హరినామం పలికి బుక్స్ చదువుకోండి, అన్ని చదువులు బాగా వస్తాయి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే కృష్ణ. మాతాజీ మీ పేరు? మీ పేరు గట్టి పలకండి, ఎందుకంటే జగన్నాథ్ లిస్టులో మీ పేరు ఎక్కుతుంది ఆ నామం. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై, జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే కృష్ణ. మాతాజీ చెప్పింది ఏంటి? చెప్తున్నాను కదా దానికి సమాధానం. పూరి జగన్నాథుడు అని తెలుసా మీకు? ఫస్ట్ కృష్ణ పరమాత్మే జగన్నాథుడు. మన ఇంటి ద్వారా శ్రీ జగన్నాథ రథయాత్ర మహాపుణ్యము. మన ఇంటి ముందు శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర జరగడం అనేది జన్మ జన్మ పుణ్యఫలంగా లభించే అతి విశిష్ట దైవభాగ్యము. శాస్త్రాలు, పురాణాలు మరియు మహాభక్తుల అనుభవాల ప్రకారం లభించే ముఖ్య ఫలితాలు: పాప విముక్తి, మనసు శుద్ధి. మన గల్లీ లేదా ఇంటి ముందు జగన్నాథ రథం వెళితే ఆ ప్రాంతమే పవిత్ర క్షేత్రంగా మారుతుంది. గృహశాంతి, ఐశ్వర్యము. ఇంట్లో జగన్నాథ నామ సంకీర్తన జరిగితే కుటుంబంలో ప్రేమ, ఐక్యత పెరుగుతుంది. అనవసర కలహాలు తొలగిపోయి ఆరోగ్యం, సుఖము, ఐశ్వర్యం లభిస్తాయి. వంశ పారంపర్య పుణ్యము. ఈ సేవ ఫలితం కేవలం మనకే కాదు, మన పిల్లలకు, మన వంశానికి తరతరాలకు చేరుతుంది. పితృదేవతలు సంతోషంతో జీవిస్తారు. భక్తి వృద్ధి, సదాచార జీవనం. ఇంట్లో భగవాన్ నామం రోగినప్పుడు పిల్లల్లో ధార్మిక సంస్కారం పెరుగుతుంది. ఇంట్లో భక్తి వాతావరణం స్థిరపడుతుంది. రోజువారీ జీవనంలో కృష్ణ స్మరణ పెరుగుతుంది. సాక్షాత్ జగన్నాథ కృప. పూరి రథయాత్ర దర్శనం చేసినంత ఫలం మన ఇంటి ముందు జరిగే రథయాత్ర వల్ల లభిస్తుంది. సాక్షాత్ జగన్నాథ స్వామి మన గృహంలో ప్రవేశించి మనపై అపార కృప చూపినట్లు అవుతుంది. అన్న ప్రసాద మహిమ. రథయాత్ర సమయంలో జగన్నాథ మహాప్రసాదం పంచితే 100 యజ్ఞాలు చేసినంత పుణ్యము. హరే కృష్ణ. ఎంతంత తల్లి, మన పూరికి వెళ్ళి జగన్నాథ యాత్ర పాల్గొని అక్కడ మహాప్రసాదం పంచితే ఇలాంటి 100 యజ్ఞాల ఫలితము. అదే జగన్నాథుడు అందరికీ 100 యజ్ఞాల ఫలితం ఎలా ఇవ్వాలి అని ఇంటింటికి ఆ జగన్నాథుడు స్వయంగా వచ్చాడు.
మామూలు కాదు, ఆయన వచ్చినట్టు స్వయంగా వచ్చినట్టే. మీరు కానీ 100 యజ్ఞాల ఫలితం పితృలు పుట్టబోయే పిల్లలు అందరూ తరించిపోవాలంటే మీ తరపున ఒక రోజు రథయాత్ర చేయించుకొని మహాప్రసాదాలు పంచితే 100 యజ్ఞాల ఫలితము. అదేవిధంగా వికలాంగులకి, వృద్ధులకి, అనాథులకి వారం వారం అన్న ప్రసాదాలు నడుస్తుంటాయి, గోసేవ నడుస్తూ ఉంటాయి. ఒక్క వృద్ధ మహిళ ఆకలి గన్న తల్లికి ఒక్క వ్యక్తికి సరిపోయమైన మహాప్రసాద దానం చేస్తే ఆటోమేటిక్గా పాపాలు పోయి పుణ్యం వస్తాయి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ రామ్ హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ. నీ పేరు? పేరు పేరు నీ పేరు? ఒక్కసారి హరే కృష్ణ మహామంత్రం పలకండి. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై, జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. మీ నామం పలికినది జగన్నాథుల లిస్టులో వెళ్ళిపోయింది. మీ చదువులు అన్నీ బాగా వస్తాయి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. జగన్నాథుడు వచ్చాడు. హరే కృష్ణ హరే కృష్ణ. ఏనండి కథ? మన ఇంటి ద్వారా శ్రీ జగన్నాథ రథయాత్ర మహాపుణ్యము. మన ఇంటి ముందు శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర జరగడం అనేది జన్మ జన్మ పుణ్యఫలంగా లభించే అతి విశిష్ట దైవభాగ్యము. శాస్త్రాలు, పురాణాలు మరియు మహాభక్తుల అనుభవాల ప్రకారం లభించే ముఖ్య ఫలితాలు: పాప విముక్తి, మనస్సు శుద్ధి. మన గల్లీ లేదా ఇంటి ముందు జగన్నాథ రథం వెళ్తే ఆ ప్రాంతమే పవిత్ర క్షేత్రంగా మారుతుంది.
ఈ పవిత్ర కిరణాల వల్ల పాత కర్మ బంధాలు కరిగిపోతాయి. హృదయం భగవంతుని స్మరణతో నిర్మలమవుతుంది. గృహ శాంతి, ఐశ్వర్యము. ఇంట్లో జగన్నాథ నామ సంకీర్తన జరిగితే కుటుంబంలో ప్రేమ, ఐక్యత పెరుగుతుంది. అనవసర కలహాలు తొలగిపోయి ఆరోగ్యం, సుఖము, ఐశ్వర్యం లభిస్తాయి. వంశ పారంపర్య పుణ్యం. ఈ సేవ ఫలితం కేవలం మనకే కాదు, మన పిల్లలకి, మన వంశానికి తరతరాలకు చేరుతుంది. పితృదేవతలు సంతోషించి దీవిస్తారు. భక్తి వృద్ధి. సదాచార జీవనంలో ఇంట్లో భగవాన్ నామం మ్రోగినప్పుడు పిల్లల్లో ధార్మిక సంస్కారం పెరుగుతుంది. ఇంట్లో భక్తి వాతావరణం స్థిరపడుతుంది. రోజువారీ జీవనంలో కృష్ణ స్మరణ పెరుగుతుంది. సాక్షాత్ జగన్నాథ కృప. పూరి రథయాత్ర దర్శనం చేసినంత ఫలం మన ఇంటి ముందు జరిగే రథయాత్ర వల్ల లభిస్తుంది. సాక్షాత్ జగన్నాథ స్వామి మన హృదయంలో ప్రవేశించి మనపై అపార కృప చూపినట్లు అవుతుంది. అన్న ప్రసాద మహిమ. రథయాత్ర సమయంలో జగన్నాథ మహాప్రసాదం పంచితే 100 యజ్ఞాలు చేసినంత పుణ్యము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 కృష్ణ ప్రభుజీ. ఒక్కసారి ఆ భగవంతుని నామం చెప్తాను, పలకండి. మనం మనసు పెట్టి ఆ జగన్నాథుడు మన ఆ హృదయంలో ఉన్నట్టు ఆ నామం పలికితే మీకు ఎల్లా కాలం మీ దగ్గర ఉంటాడు. జై. మీ పేరేంటి? శ్రీనివాస్ రెడ్డి గారు. ఒకసారి హరే కృష్ణ మహామంత్రం చేత పలకండి. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై, జై హనుమాన్కి జై. హరే కృష్ణ మహామంత్రం జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది ప్రభుజీ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.